YCP MLC Duvvada Srinivas ఇంటి వద్ద అలజడి నెలకొంది. దువ్వాడ కుమార్తెలు తమ కుటుంబ సభ్యులతో తండ్రి ఇంటి ముందు వేచి ఉండటం కలకలం రేపుతుంది. తండ్రిని కలిసేందుకు వచ్చిన కూతుర్లు గంటల తరబడి ఇంటి బయట కారులో వేచి ఉన్నారు. అయినా తండ్రి దువ్వాడ కనీసం ఇంటి గేటు కూడా తెరవలేదు. తెల్లవారుజామున వరకు తండ్రి శ్రీనివాస్కు ఫోన్ చేసినా గేటు కొట్టినా స్పందించకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు. దీంతో duvvada srinivas తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. అయితే గత కొంతకాలంగా దువ్వాడ కుటుంబంలో అంతర్గత విభేదాలున్నట్లుగా ప్రచారం జోరందుకుంది.
తీస్తే ఫోటో తీసి.
YCP MLC duvvada srinivas ఇంటి వద్ద అలజడి నెలకొంది. దువ్వాడ కుమార్తెలు తమ కుటుంబ సభ్యులతో తండ్రి ఇంటి ముందు వేచి ఉండడం కలకలం రేపుతుంది. తండ్రిని కలిసేందుకు వచ్చిన కూతుర్లు గంటల తరబడి ఇంటి బయట కారులో వేచి ఉన్నారు. అయినా తండ్రి దువ్వాడ కనీసం ఇంటి గేటు కూడా తెరవలేదు. తెల్లవారుజామున వరకు తండ్రి శ్రీనివాస్కు ఫోన్ చేసినా గేటు కొట్టినా స్పందించకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు. దీంతో duvvada srinivas తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. అయితే గత కొంతకాలంగా దువ్వాడ కుటుంబంలో అంతర్గత విభేదాలున్నట్లుగా ప్రచారం జోరందుకుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
ఇంటి ముందు కన్న కూతుళ్ళు పడిగాపులు కాసే పరిస్థితి ఏర్పడింది. తండ్రిని కలిసేందుకు ఇంటి ముందు రాత్రి అంతా కూడా వేచి ఉన్నప్పుడు కూడా duvvada srinivas కుమార్తెలు చూసి అయినా కనీసం తండ్రి కనికరించలేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. srikakulam జిల్లా టెక్కలకు చెందినటువంటి YCP MLC duvvada srinivas ఇంటి వద్ద రాత్రి అలజడి నెలకొంది. ఈ నేపథ్యంలో duvvada srinivas కుమార్తెలు తమ కుటుంబ సభ్యులతో కలిసి గత రాత్రి duvvada srinivas ఇంటి ఆవరణలో వేచి ఉండటం స్థానికంగా కూడా చర్చనీయాంశంగా మారింది. గత కొంతకాలంగా దువ్వాడ కుటుంబంలో అంతర్గత విభేదాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన ఇంటి ఆవరణలో కుమార్తెలు వేచి ఉండటంపై ఆసక్తి చోటు చేసుకుంది. తన తండ్రికి కలిసేందుకు వచ్చి ఇద్దరు కూతురు కూడా గంటల తరబడి ఇంటి బయట కారులో వేచి ఉన్నప్పుడు కూడా duvvada srinivas కనీసం ఇంటి గేటు కూడా తెరవలేదని కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపించింది. తెల్లవారుజాము వరకు కూడా దాదాపు 12 గంటలు 1 గంటల వరకు కూడా వేచి చూసినటువంటి తండ్రి శ్రీనివాస్ ఫోన్ కానీ లేకపోతే గేటు కానీ తీయకపోవడంతో అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు తీవ్ర స్థాయిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తన తండ్రి కావాలని తమ తండ్రి తమతో కాకుండా వేరే మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని ఆ ఇంట్లో ఉంటున్నారని, కనీసం తన తల్లికి విడాకులు కూడా ఇవ్వలేదని, ఇవ్వకుండా ఏ విధంగా ఈ విధంగా చేస్తారని కూడా ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి ఈ విధంగా చేయడం సబబని కూతుళ్ళు కూడా ప్రశ్నించే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా మనం చూడవచ్చు, జగన్ వచ్చిన సమయంలో కూడా duvvada srinivas ముందుగా టికెట్ కేటాయించినప్పుడు కూడా ఆయన భార్య వాణి వెళ్ళి మొత్తం పరిస్థితిని చెప్పడంతో ఆయన టికెట్ కూడా క్యాన్సిల్ చేయడం, మళ్ళీ తిరిగి ఆయన టికెట్ ఇవ్వడం, ఈ వ్యవహారం చాలా రచ్చకిచ్చింది. ఈ నేపథ్యంలో తండ్రికి కూతుళ్ళు దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో తండ్రి ఇంటికి వచ్చినప్పుడు కూడా ఆ తలుపు తీయలేదు, ఆమె ఎవరో మాకు సంబంధం లేదు, ఆమె ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని ఈ విషయంలో అందరూ కలగ చేసుకోవడం కూడా వాళ్ళు కోరే పరిస్థితి కనిపిస్తుంది. Varalakshmi.
Right Vasu, thank you.